హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome back to Sowjanya kitchen. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మనకు చేపల పులుసు మంచి రుచిగా కుదరాలంటే పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా వేసుకోవాలండి. ఈ చేపల పులుసు కోసం 1 కేజీ సందువా చేపను శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. మీరు కూడా ఈ చేపల పులుసును మంచి రుచిగా చేయాలంటే లేట్ చేయకుండా ఈ వీడియోను చివరి వరకు చూసేయండి. ముందుగా చేపల పులుసు కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 2 స్పూన్ల ధనియాలను తీసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల వరకు ఆవాలను తీసుకొని వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే 7-8 వెల్లుల్లిని కూడా వేసుకొని మరోసారి గ్రైండ్ చేసి తీసుకొని ఈ మసాలాను పక్కన పెట్టుకోవాలి. అలాగే పులుపు కోసం 50 గ్రాముల చింతపండు తీసుకొని ఇందులో 2 గ్లాసుల వాటర్ని పోసి 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు కోసం స్టవ్ మీద వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టి 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలను వేసి ఇవి వేగిన తరువాత 2 గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసి, గ్రైండ్ చేసుకున్న ఒక టమాటా పేస్ట్ని వేసి 2 నిమిషాల పాటు కలుపుతూ పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసి, అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసి కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని చింతపండు రసాన్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఈ మిశ్రమాన్ని ఒక 3 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పులుసు మరిగిన తరువాత క్లీన్ చేసి ఉంచుకున్న చేప ముక్కల్ని కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేప ముక్కలను వేసుకున్నాక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత గరిటె పెట్టకుండా ఈ ప్యాన్ను క్లాత్ సహాయంతో పట్టుకొని నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చేపల పులుసు మంచి వాసనతో పాటు చాలా రుచిగా రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఈ చేపల పులుసును ఒక గంట పాటు చల్లారిన తర్వాత సర్వ్ చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇక మధ్యాహ్నమును వండుకొని ఈవినింగ్కి అయితే మరింత రుచిగా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి ఈ టేస్ట్ని ఆస్వాదించండి. మరెన్నో cooking videos కోసం ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్.